అందరికీ నా నమస్కారం. నా పేరు గగనశ్రీ కార్తీక. హిందూ ధర్మానికి, భారత్ మాతాకి, వాసవి మాతాకి జై. రామాయణంలో ఎన్ని కాండాలుగా ఉంది? అవి ఎన్ని? రామాయణంలో 7 కాండాలు. బాలకాండం, అయోధ్యకాండం, అరణ్యకాండం, కిష్కింధకాండం, సుందరాకాండం, యుద్ధకాండం, ఉత్తరాకాండం. అచ్చుల మాల సంపూర్ణ రామాయణం. ఆ అయోధ్యకు రాజు దశరథ మహారాజు. ఆ ఆయనకు ముగ్గురు భార్యలు. ఈ ఇలలో వెలిసిన శ్రీరామచంద్రుడు. ఈ ఈయనకు తమ్ముళ్ళు ముగ్గురు. ఉ ఉత్తమ ఇల్లాలు సీతాదేవి. ఊ ఊర్మిళ లక్ష్మణుని భార్య మరియు సీతాదేవి చెల్లెలు. రు ఋషులు విశిష్టత విశ్వామిత్రుడు గురువులు. ఏ ఎన్నడూ రాముడు తండ్రి మాట జవదాటలేదు. ఏ ఏడేడు 14 ఏండ్లు వనవాసం చేశారు. ఐ ఐకమత్యముతో వానర మైథిలి చేశారు. ఓ ఒక్క బాణముతో వాలిని చంపారు. ఓ ఓపికతో శబరి ఎంగిలి పండ్లుని తిన్నారు. ఔ ఔదార్యముతో అహల్యకు శాప విమోచనం ఇచ్చారు. అం అందరితో వారధి నిర్మించారు. అహ అహ అంటూ రావణుని సంహరించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే.